Welcome to my YouTube channel, it's Santhu style. ఈరోజు మేము కర్డుతో మైసూర్ బజ్జీ చేయడం జరుగుతుంది. మా ఫంక్షన్లో దాదాపు 5 కిలోల కర్డు మిగిలిపోయింది. మన వాళ్ళు మిగిలిపోయినది ఏది వృధా చేయరు కదా, ఏదైనా ఒకటి చేద్దామని ఈరోజు మైసూర్ బోండా బజ్జీలు తయారు చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఎంత చక్కనైన చిక్కనైన పెరుగు తయారు చేస్తూ ఉన్నారు. మన ఇంట్లో ఏదైనా సరే మిగిలితే ఏదైనా ఒకటి చేయడం మన అలవాటు. చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా భార్య వేడి వేడి నూనెలో మైసూర్ బోండాలు తయారు చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా వేస్తుందో, చూస్తుంటే నాకే విచిత్రం అనిపిస్తుంది. ఎందుకంటే బయటి దానికి మనం చేసే దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. అది మనము చూస్తుంటాం కదా. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా బోండాలు తయారవుతున్నాయో. మా వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు వేడి వేడి బోండాలు తిందామని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ పెరుగుతో మాత్రం బోండాలు చేస్తే మాత్రం చాలా అద్భుతంగా వస్తాయని అంటూ ఉంటుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడండి ఎంత చక్కగా చిక్కనైన పెరుగు ఎలా ఉందో. దాని తర్వాత కర్డ్ రైస్ కూడా చేస్తారంట, అది కూడా చూడాలి ఎలా ఉంటుందో. కానీ అంత పెరుగు మిగలడం చాలా విడ్డూరం. చూశారు కదండి, బోండాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మా అన్నయ్య వాళ్ళు. టీవీలో ఏదో సాంగ్ వస్తుందంట, ఆ సాంగ్ చూసి చాలా బాగా అనిపించింది. Thanks for watching అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.